హుస్నాబాద్ పట్టణం, హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ నందు ఈ దేవాలయంలో పురాతనమైన పోచమ్మ దేవాలయం ఉన్నది. ఇటు దేవాలయం శిథిలావస్థలో ఉన్నందున మన మంత్రివర్యులు వారి సొంత నిధుల పది పది లక్షల రూపాయలు వచ్చి పునర్నిర్మాణం చేయడం సంకల్పించి ఈరోజు పూజ గావించడం జరిగింది. ఈ పూజా కార్యక్రమం వారు కూడా వచ్చే ఉండే. ఈ రోజు అక్కడ బెంగళూరులో వేరే కార్యక్రమం ఉండడం వల్ల అటు వెళ్ళారు. మమ్మల్ని కార్యక్రమం నిర్వహించమన్నారు. మరియు దేవాలయంలో కోటి రూపాయలతో కాంపౌండ్ వాల్ నిర్మాణం మరియు ఒక మూడు షెడ్స్, ఒక అరవై లక్షలతో షెడ్స్ నిర్మాణం జరుగుతున్నవి. మరియు అన్ని వివిధ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇట్టి కార్యక్రమాలన్నీ మన మంత్రివర్యుల ఆధ్వర్యంలో వారి సూచన ప్రకారం, వారు ఆదేశించిన ప్రకారం కార్యక్రమం జరుగుతున్నది. నా పేరు కిషన్ రావు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం.
ఈరోజు మన హుస్నాబాద్లో ఏదైతే రేణుకా ఎల్లమ్మ దేవాలయం ఉందో చాలా చరిత్ర కలిగిన దేవాలయం. తర్వాత భారతదేశంలో ఉండేటువంటి శక్తిపీఠాలలో మన హుస్నాబాద్ ఎల్లమ్మ, రేణుకా ఎల్లమ్మ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఇక్కడ ఈ ఎల్లమ్మ దేవాలయ ప్రాంగణంలో ఉండేటువంటి పోచమ్మ దేవాలయం చాలా పురాతన కాలం నుండి, నేను చిన్నప్పుడు ఈ పెంకుటిల్లు ఉండే, ఎల్లమ్మ దేవాలయాన్ని కూడా పెంకుటిల్లు ఉండే అరవై తొమ్మిది డెబ్బై డెబ్బై ఒకట్ల తర్వాత దీని కొంత లోకల్ ఉండే పెద్ద మనుషులు చిన్నగా స్లాబ్ పోసారు. ఇప్పుడు దేవాలయం మన ఎమ్మెల్యే, మన మంత్రివర్యులు దేవాదాయ ధర్మాదాయ శాఖ శాఖ నుండి పొన్నం ప్రభాకర్ అన్న గారు ఎల్లమ్మ దేవాలయాన్ని కూడా చాలా అభివృద్ధి చేసే కార్యక్రమంలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు యువ గారు మాట్లాడినట్టు కోటి రెండు కోట్లతో డెవలప్మెంట్ వర్క్స్ అవుతున్నాయి. అందులో ఈ పోచమ్మ అంటే గ్రామాలలో మన తల్లిదండ్రులు పిలిచే నల్లపోచమ్మ అనే ఈ దేవాలయాన్ని కొద్దిగా డెవలప్ చేయాలి.
వాటి మీద పోచమ్మ తల్లి ఆలయానికి మరి హుస్నాబాదు పట్టణ ప్రజలందరూ పుర ప్రముఖులు మరి పాటి మీది పోచమ్మ తల్లి అందరికీ పట్టణానికి ఇలవేల్పు. అతి పురాతన నిర్ దేవాలయము. మరి మంత్రి గారు పొన్నం ప్రభాకర్ అన్న, రాష్ట్ర రవాణా శాఖ, బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రులు వారి సొంత ఖర్చులతోటి ఆలయాన్ని పునర్నిర్మాణం చేయడం జరుగుతుంది. వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి పట్టణంలో ప్రజల ప్రజలందరూ ఏ కార్యక్రమం చేసినా మరి తల్లిని దర్శించుకొని వారి మొక్కులను చెల్లించుకొని మరి ఎప్పుడు కూడా సంవత్సరం పొడుగుతా కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. ఇది మంచి కార్యక్రమం. అందరం కూడా ఈ కార్యక్రమాన్ని పూర్తయ్యేంత వరకు సహకరించాలని కోరుతూ ఈ అవకాశం.
గొప్ప కార్యక్రమము. ఈ పోచమ్మ గుడి అనేది ఎప్పుడు ఇప్పుడు ఇక్కడ నిర్మాణం అయిందో మాకు తెలియదు, కానీ తర్వాత మాత్రం ఇక్కడ దీన్ని పునః ఏది దీనికి ఒక అవకాశం, ఒక స్లాబ్ వేయడము మన బొలిశెట్టి పెద్దరాజు వాళ్ళు సంబంధించినటువంటి వాళ్ళు వేసి ఇప్పుడు దీనికి ఒక నిర్మాణం చేయాలి. ఇది బాగా రోడ్లు డెవలప్మెంట్ అయిపోయినాయి, గుడి లోపలికి పడిపోయిందని చెప్పి మన మంత్రివర్యులు ప్రభాకర్ గారు దీనికి ఇప్పుడు మళ్ళీ పునః ప్రతిష్ఠ చేయాలని.
అన్నటువంటి ఒక సంకల్పంతో ఇలా కొత్తగా నిర్మాణం చేయడానికి దాదాపు ఒక పది లక్షల రూపాయలు ఆయన సొంత ఖర్చు, ఆయన ఇంటి నుంచి, వేరే గవర్నమెంట్కి సంబంధించిన కాకుండా ఆయన సొంత ఖర్చుల నుంచి ఆయన సొంత పైసలు ఇక్కడ ఈ గుడి కొరకు కేటాయించడం జరిగింది. ఈ రోజు మంత్రి గారు వేములవాడలో గౌడ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఒక బిల్డింగ్ ఇనాగ్రేషన్ కొరకు అక్కడ ఉండటం వల్ల ఈ కార్యక్రమానికి రాలేకపోయాడు. మంచి కార్యక్రమం, ఇక్కడ ఉన్నటువంటి భక్తులకు ఈ యొక్క మంచి అవకాశం ఉంటుంది. దాదాపు.